జై గణేష్. వినాయక వ్రతం చేసినప్పుడు నైవేద్యంగా దోసకాయను ప్రసాదంగా ఖచ్చితంగా పెట్టాలా వద్దా? ఇది ప్రశ్న. అవసరం లేదు, ఇది సమాధానం. ఎందుకు ఈ ప్రశ్న అంటే, ఒకరిద్దరు నాకు ఈమెయిల్ చేశారు. రెగ్యులర్గా మన ఛానల్లో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసేవాళ్ళు ఈమెయిల్ చేసి మరీ అడిగారు. ఇలా కొంతమంది ఖచ్చితంగా దోసకాయ నైవేద్యం పెట్టమని చెప్పి చెప్తూ ఉన్నారండి. ఒకవేళ దోసకాయ కనుక పెట్టకపోతే మనం చేసే పూజ సంపూర్ణం కాదు అని చెప్పి అంటున్నారు. మనం ఎన్ని ప్రసాదాలు పెట్టినా ఏం పెట్టినా దోసకాయ చాలా ముఖ్యము, ఖచ్చితంగా పెట్టాలి అని చెప్పి అంటూ ఉన్నారు అని చెప్పి అడిగారనమాట. ముఖ్యంగా అండి వేరే దేశాలలో ఉండేవాళ్ళు కూడా మన ఛానల్కు సబ్స్క్రైబ్ అయ్యి ఉంటారు చాలా సంవత్సరాల నుంచి. అన్ని దేశాలలో అన్ని చోట్ల దోసకాయలు దొరకవు కదా, అందుకని చెప్పి వాళ్ళకు వచ్చినటువంటి సందేహం అనమాట. దేశంతో సంబంధం లేదండి, మన దగ్గర కూడా మన ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ, మన కర్ణాటక, మన తమిళనాడు, మన ముంబై, మన ఢిల్లీ, మన కలకత్తా, మన బెంగళూరు ఎక్కడ చేసినా సరే దోసకాయ పెట్టాలి అన్నటువంటిది ఎక్కడ కూడా ఖచ్చితంగా పెట్టాలి అన్నటువంటిది ఏ పురాణాలలో కూడా దానికి సంబంధించిన స్పష్టమైన ప్రస్తావన లేదు. గణేశుడికి ప్రసాదంగా సమర్పించే వస్తువులలో దోసకాయ తప్పనిసరి కాదు. గణేశుడి పూజలో ప్రసాదంగా మోదకాలు, కుడుములు, బెల్లం, కొబ్బరి, పండ్లు, ముఖ్యంగా చూస్తే అరటి పండ్లు, అలాగే ఆయా కాలాలలో దొరికే ఫలాలు ఏమేమి ఉంటాయో ఒకసారి గమనిస్తే ఈ కాలంలో దొరికే ఫలాలు ఏమేమి ఉన్నాయో వాటిని విఘ్నేశ్వరుడికి మనం నైవేద్యంగా పెట్టొచ్చు. అలాగే ఇంకా రకరకాల తీపి పదార్థాలు, పిండి వంటలు, పులిహోర, కొన్ని చోట్ల ఉండ్రాళ్ల పాయసము, కొన్ని చోట్ల ఆవిరి కుడుములు, ఆవిరితో చేసినటువంటి ఉండ్రాళ్ళు, ఇట్లా రకరకాల ప్రసాదాలు గణేశునికి నైవేద్యంగా పెట్టడం అనేది సాంప్రదాయంగా వస్తుంది, మనందరికీ తెలిసిందే. అయితే దోసకాయ లాంటి కూరగాయలు కొన్ని చోట్ల ఉపయోగించినప్పటికీ అది తప్పనిసరి కాదు. It is not mandatory. Okay, ఉదాహరణకు గణేష పురాణం, అలాగే ముద్గల పురాణం, ఆ రెండు పురాణాలలో గణేశునికి సంబంధించిన చాలా విషయాలు, వివరాలు మనకు లభిస్తాయి. గణేశుడికి సమర్పించే ప్రసాదాల గురించి కూడా అక్కడ వివరించారు. ఈ గణేష పురాణంలో కానీ ముద్గల పురాణంలో కానీ గణేశునికి సమర్పించే నైవేద్యాల గురించి వచ్చిన ప్రస్తావన మనం గమనిస్తే మోదకం మనకు చాలా చోట్ల కనిపిస్తుంది. మోదక హస్తంతో గణేశుడు కనిపించడము ఆ పురాణాలలో మనం గమనించవచ్చు. కాబట్టి మోదకం గణేశుడికి సమర్పిస్తాం. అలాగే లడ్డూలు, అలాగే మరికొన్ని తీపి పదార్థాలు, పిండి వంటలు ప్రధానంగా ఆ పురాణాలలో పేర్కొన్నారు. దోసకాయ లేకపోతే ఇంకా ఇతర కూరగాయలు ప్రసాదంగా సమర్పించడం గురించి ఈ పురాణాలలో ఎక్కడ కూడా స్పష్టమైన ఆదేశాలు లేవు, అంటే మ్యాండేటరీ కాదు అన్న పాయింట్ ఒకటి లభిస్తుంది. అలాగే ప్రముఖంగా మన అష్టాదశ పురాణాలలో ఉండే శివపురాణం, స్కాంద పురాణం చాలా కీలకమైనటువంటి పద్దెనిమిది పురాణాలలో శైవ సంబంధమైన పురాణాల గురించి మనం మాట్లాడితే శివపురాణం, స్కాంద పురాణం. వాటిలో కూడా గణేశుడికి తీపి పదార్థాలు, పండ్లు ఇవి సమర్పించడం గురించి వేదవ్యాసుడు రాశాడు. కానీ దోసకాయ గురించినటువంటి ప్రత్యేకమైన ప్రస్తావన ఈ రెండు పురాణాలలో కూడా ఇక్కడ లేదు. అయితే కొన్ని ప్రాంతాలలో ప్రాంతీయ సాంప్రదాయంగా, కుటుంబ సాంప్రదాయాల్లాగా, స్థానిక ఆచారాలలాగా కొన్ని కొన్ని వచ్చి చేరుతూ ఉంటాయి. అదేమి శాస్త్రము నిర్దేశించినటువంటి ఆచారం కాదు, మ్యాండేటరీ కాదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఇట్లా మనం రకరకాల ప్రాంతాలు తీసుకొని చూస్తే అక్కడక్కడ ఆయా స్థానిక ఆచారాల ప్రకారం, కుటుంబ సాంప్రదాయాల ప్రకారం కొన్ని కొన్ని సమర్పించడం అనేది పరిపాటిగా ఉండొచ్చు. కానీ దాన్ని జనరలైజ్ చేయకూడదు. ఉదాహరణకు కొన్ని గ్రామీణ ప్రాంతాలలో దోసకాయను సరాసరి సమర్పించడం, లేకపోతే దోసకాయను కోసి దాంట్లో బెల్లం లేకపోతే తేనె నింపి ప్రసాదంగా సమర్పించే ఆచారం ఉంది కొన్ని గ్రామీణ ప్రాంతాలలో. ఇది గణేశుడికి సమర్పించే ఒక సరళమైన, ఒక స్థానికమైనటువంటి పద్ధతి. అయితే ఈ ఆచారం సర్వత్రా ఉండదు, శాస్త్రీయంగా ఇది తప్పనిసరి కాదు. అలాగే కొన్ని చోట్ల ఈ మధ్య వేరే కథ కూడా ఏదో వినిపిస్తోంది, అంటే దోసకాయ సమర్పించాలి ఇలా. కానీ ఎక్కడా అండి గణేశుడికి దోసకాయకు సంబంధించినటువంటి ప్రస్తావన మ్యాండేటరీగా ఎక్కడా లేదు. మోదకములు, లడ్డూలు, ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకము ఇటువంటివి సమర్పించవచ్చు. అయితే దోసకాయ సమర్పించకండి అని చెప్పేవారు చెప్పాల, మ్యాండేటరీ అని చెప్పలేదు. కూరగాయలు సమర్పించడం అనేది ఒక ఆప్షనల్ లాగా ఉంటుంది. గణేశుడు అనగానే మనకు ప్రకృతి సంబంధమైనటువంటి వస్తువులతో ఆరాధింపబడే దైవం కాబట్టి మీరు దోసకాయ సమర్పిస్తాను లేదు ఇతర కూరగాయలు సమర్పిస్తాను అంటే అందులో ఏమి దోషము లేదు, తప్పు లేదు, ఖచ్చితంగా సమర్పించాలన్నటువంటి నియమము లేదు. అంతెందుకండి, ఇప్పుడు శాస్త్రీయ నియమాలు మనం తీసుకొని చూస్తే ఆగమ శాస్త్రము, రకరకాల ఆగమములు తీసుకొని చూస్తే ఆయా గ్రంథాలలో గణేశుని పూజకు సమర్పించే నైవేద్యం గురించి నియమాలు ఉన్నాయి. అందులో కూడా తీపి పదార్థాలు, పండ్లు వాటికి సంబంధించినటువంటి ఉన్నాయి తప్ప దోశ ఈ దోసకాయ సమర్పించడం అనేది శాస్త్రీయంగా ఎక్కడా లేదు, అలాగనే నిషేధము లేదు, తప్పనిసరి కూడా కాదు. మీకు ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. ఆబ్దికం పెట్టేటప్పుడు ఖచ్చితంగా పనసకాయ ఉండాలి అనేది కొన్ని ప్రాంతాలలో ఒక నియమంగా ఉంది. ఇంకా సరదాగా కూడా ఏం చెప్తుంటారంటే, ఆబ్దికానికి పనసకాయ దొరకలేదండి మరి ఎలా అంటే, అయితే పనసకాయ దొరికినప్పుడే ఆబ్దికం పెట్టండి అని ఇట్లా చమత్కారంగా మాట్లాడడం ఇవన్నీ కూడా కొన్ని ఉన్నాయి. కానీ అండి, పనసకాయ ప్రతి ప్రాంతంలో దొరుకుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారా? దొరకదు. ముఖ్యంగా గోదావరి జిల్లాలలో ఆబ్దికాలలో పనసకాయ ఉపయోగించడం అనేది అది ఖచ్చితంగా వస్తుంది. స్థానిక సాంప్రదాయం ప్రకారంగా మాత్రమే వాటిని ట్రీట్ చేయాలి. ఈవెన్ దోసకాయ కావచ్చు, ఇది గణేశునికి సంబంధించి కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే అండి, ఆయా స్థానిక సాంప్రదాయాలు, ఆ లోకల్లో ఉండేటటువంటి కట్టుబాట్లు, కుటుంబ కట్టుబాట్లు, లేదు ఆ గ్రామాలలో ఉండేటటువంటి సాంప్రదాయాలు అలా ఉంటాయి.
అయితే ఫలానా వాళ్ళు చెప్పారండి దోసకాయ ఖచ్చితంగా పెట్టమని అని మాత్రం దయచేసి నన్ను అడగండి అయ్యా. ఎందుకంటే ఏ ఫలానా వారిని విమర్శించే ఉద్దేశ్యాలు లేవు, ఖండించే ఉద్దేశ్యాలు లేవు. నేను నా ఇంట్లో నా పెద్దవాళ్ళు, గురువులు వారందరి నుంచి సంగ్రహించినటువంటి జ్ఞానము, అధ్యయనం ద్వారా సంగ్రహించినటువంటి జ్ఞానము, విశ్లేషణాత్మకంగా వచ్చినటువంటి ఆ పెద్దల నుంచి వచ్చినటువంటి జ్ఞానము, వాటన్నింటినీ క్రోడీకరించి చెప్పే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. కొన్ని సందర్భాలలో కొంతమంది ఆధ్యాత్మిక గురువులు కావచ్చు, ప్రవచనకారులు కావచ్చు, కొంతమంది పెద్దలు కావచ్చు, వాళ్ళ ప్రాంతాలలో ఉండేటటువంటి ఆచారాలను అదొక మ్యాండేటరీ లాగా చేసి కొన్ని సందర్భాలలో మాట్లాడుతూ ఉండడం వల్ల ఇక మొత్తం ప్రపంచమంతా దాన్ని పాటించాలేమో అన్నటువంటి ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. అలా ఏమీ లేదండి. ఆ చిన్నప్పటి నుంచి గణపతిని ఆరాధిస్తూ ఉన్నాము, వినాయకుడి పూజ చేస్తూ ఉన్నాము. మా ముందు మా తల్లిదండ్రులు, మా తాత ముత్తాతలు వీళ్ళందరూ చేస్తూ వస్తున్నారు. ఎక్కడ కూడా దోసకాయ సమర్పించవాలను అన్నటువంటి కాన్సెప్టే లేదు, ఆ పాయింటే లేదు. పోనీ ఏం చదువుకోని వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అంటే కాదు, చాలా గొప్ప గొప్ప పండితులు ఉన్నారు, గొప్ప గొప్ప రచనలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, పురాణాల మీద శాస్త్రాల మీద మంచి పట్టున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వేదం చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవ్వరు కూడా చెప్పలేదు దోసకాయ పెట్టవలెను అని చెప్పి. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్ళకండి. రెగ్యులర్గా మీరు గణపతి పూజ ఏ విధంగా అయితే చేస్తూ ఉన్నారో అదే విధంగా చేయండి. మీ ఇంట్లో రెగ్యులర్గా ఏమేమి సమర్పిస్తూ ఉన్నారో, ఓ పులిహోర, ఓ పాయసము, ఉండ్రాళ్ల పాయసము, లేదు కొన్ని చోట్ల ఉండ్రాళ్ల పాయసం చెయ్యరు. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో చూస్తే ఉండ్రాళ్ల పాయసం అనేది మనకు కనిపిస్తుంది. కాస్త మనము కోస్తా ఆంధ్ర అటువైపు వెళితే ఖచ్చితంగా ఉండ్రాళ్ల పాయసం చేయరు, కుడుములు చేస్తారు, బిళ్ళ కుడుములు చేస్తారు, ఆవిరితో చేసినటువంటి కుడుములు చేస్తారు, ఆవిరి ఉండ్రాళ్ళు చేస్తారు. అదే మీరు తెలంగాణ వైపు కొంత ఉత్తర తెలంగాణ అటువైపు వెళ్ళారంటే మీరు ఆవిరితో చేసినటువంటి కుడుములు ఉండవు. మీరు మళ్ళీ శ్రీకాకుళం వైపు అటు వెళ్ళారంటే కొంచెం డిఫరెంట్గా చేస్తారు, అవే కుడుములు, అవే ఉండ్రాళ్ళు. కానీ ఏది ఏమైనా వినాయకుడికి ఓ పులిహోర, ఓ పాయసమో, పాయసం కాకపోతే మీరు ఏ రకంగా చేస్తున్నారో ఉండ్రాళ్ళు, ఓ కుడుములు, మీరేం సమర్పిస్తూ వస్తున్నారో మీ ఇళ్లలో అవే సమర్పించుకుంటూ రండి, అవే చెయ్యండి, అంతే. భక్తి తక్కువైపోయి మిగతా విషయాలు ఎక్కువైపోయేసరికి అనవసరమైన విషయాల మీద కాన్సన్ట్రేషన్ వెళుతూ ఉంటుంది. ప్రశాంతత మీద, భక్తి శ్రద్ధల మీద మన ఏకాగ్రత అనేది వెళ్లకుండా ఉంటుంది. కాబట్టి మిగతా విషయాల కంటే కూడా భక్తి శ్రద్ధలకు ఎక్కువగా విలువ ఇస్తారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అదే విషయం. ధన్యవాదాలు.